Telugu biggest reality show Bigg Boss Telugu season nine ముగిసిన తర్వాత హౌస్లోని కంటెస్టెంట్స్ గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే టాప్ టూ పొజిషన్లో రన్నరప్గా బయటకు వచ్చిన తనూజ గురించి, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ పడాల గురించి ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా వైరల్ అవుతూనే ఉన్నాయి. అలాంటి వాటిల్లో కొన్ని మనం మాట్లాడుకున్నాం. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. Telugu biggest reality show Bigg Boss Telugu season nine contestant కంటే ముందు మన తెలుగింటి ఆడపడుచుల అవ్వడానికి కన్నడ అమ్మాయి అయినప్పటికీ తెలుగు బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి ముద్దమందారం సీరియల్తో మనందరినీ బాగా ఆకట్టుకున్న తనూజ ఇప్పుడు హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది ఈ సీజన్ నైన్ తర్వాత అని చెప్పాలి. సీజన్ నైన్ కంటే ముందు ఓ సీరియల్ యాక్ట్రెస్గా, సెలబ్రిటీగా అందరికీ సుపరిచితురాలే. కానీ ఎప్పుడైతే ఈ హౌస్లో పాల్ ఎప్పుడైతే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఓ కంటెస్టెంట్గా పాల్గొని చివరి వరకు గట్టి పోటాపోటీని ఇస్తూ అతని ఆటతో, మాట తీరుతో, పద్ధతితో, తీరుతెన్నులతో అందరినీ ఆకట్టుకొని మన తెలుగు వాళ్ళందరికీ బాగా నచ్చేసి మన తెలుగింటి అమ్మాయిగా మారిపోయిందని చెప్పాలి. ఎంతలా నచ్చిందంటే ఆ వాళ్ళు వేసిన ఓట్లను బట్టే చెప్పాలి. మరి ఇలాంటి నేపథ్యంలోనే తనూజాకి సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలా సీరియల్ యాక్ట్రెస్గా మనందరికీ సుపరిచితురాలు అయిన తనూజ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో మీకు తెలియని అరుదైన ఆశ్చర్యకరమైన విషయాల్లో ఒకటి, ఆమె అక్క ఎవరో, ఆమె ఏం చేస్తుందో తెలిస్తే నోరెళ్ళ పెట్టవలసిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ తనూజాకి ఒక చెల్లెలు మాత్రం కాదు, అక్క కూడా ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే కర్ణాటకలో పుట్టి పెరిగిన తనూజ ఒక మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈమె తండ్రి ఒక వ్యాపారవేత్త. కాకపోతే తనూజాకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. దాంతో తన తండ్రి వద్దన్నా వినకుండా ఎంటర్టైన్మెంట్ రంగంలోకి అడుగుపెట్టి రాణిస్తోంది. సీరియల్ యాక్ట్రెస్గా రాణించడం తన తండ్రికి ఇష్టం లేదని, గత కొన్నాళ్ళుగా తన తండ్రి తనతో మాట్లాడట్లేదని, ఇలా సీజన్ నైన్లో పాల్గొంటున్నానన్న విషయం కూడా తన తండ్రికి తెలియదని, అతనికి తెలియకుండానే తాను వచ్చాను అంటూ చెప్పింది. కాకపోతే చిన్నప్పటి నుంచి తన ఇష్టాలని, అభిరుచులని సపోర్ట్ చేసుకుంటూ తన తల్లి ఎంతో కష్టపడి తనని పెంచిందని, తనకి బిగ్గెస్ట్ సపోర్ట్ స్ట్రెంగ్త్ ఎవరైనా ఉన్నారు అంటే అది తన తల్లే అంటూ హౌస్లో ఉన్నప్పుడు కూడా తన తల్లి గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయింది. తనూజ వ్యక్తిగత జీవితాన్ని గమనిస్తే తనూజాకి తండ్రి, తల్లితో పాటు ఇద్దరు సిస్టర్లు కూడా ఉన్నారు. ఒక అక్క, ఒక చెల్లి. ఇక అక్క పేరు అనూజ గౌడ, చెల్లెలి పేరు పూజా గౌడ. ఇక పూజా గౌడ కూడా ఫ్యామిలీ టైంలో హౌస్లోకి అడుగు పెట్టడం, తాను లేకుండానే తన చెల్లెలి పెళ్లి అంటూ ఎమోషనల్ అవడం, పైగా తన అక్క కూతురుతో తాను ఆడుకుంటూ నా కూతురు అంటూ అల్లరి చేసిన పద్ధతి కూడా అందరినీ బాగా ఆకట్టుకుంది. తనూజ అక్క గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ పేరు అనూజ గౌడ. ఇక తనూజ లాగానే చూడటానికి ఎంతో క్యూట్గా కనిపించే ఈమెకి ఒక అడ్వకేట్గా పనిచేస్తోంది.
ప్రస్తుతానికి.
కర్ణాటకలోని రాయచూరులో పనిచేస్తున్న ఈమెకి పెళ్ళవ్వడం, పైగా ఈమెకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఒక కొడుకు, కూతురు.
ఇక ప్రతి ఎప్పుడు ఎప్పుడు వీలు దొరికినా తన అక్కతోనూ తన చెల్లెలతోనూ టైం స్పెండ్ చేస్తూ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఎంతో క్లోజ్గా ఉండే తన అక్కతో కలిసి ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ని కూడా తనూజ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ వచ్చింది. పైగా తాను ఇలా ఎంటర్టైన్మెంట్ వరల్డ్లోకి అడుగు పెడతాను, యాక్ట్రెస్గా రాణిస్తాను అంటే తన తల్లి తర్వాత తన్ని బాగా సపోర్ట్ చేస్తూ మోరల్ స్ట్రెంత్ ఇచ్చింది ఎవరో కాదు తన అక్కే అంటూ చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి అలా మొత్తానికి రియాలిటీ షో ద్వారా మనందరికీ దగ్గరైపోయిన తనూజ పుట్టస్వామికి సంబంధించిన విషయాల్లో తనూజ అక్క ఎవరో ఏం చేస్తుందో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.